ఈ కంపెనీస్ ఎవరన్నా మాకు DATA SCIENCE వాళ్ళే కావాలి, CSE వాళ్ళు వద్దు, CSA వాళ్ళు కావాలి, లేకుంటే AIML వాళ్ళు వద్దు, ఎవరన్నా అడిగా మిమ్మల్ని?
అట్లా లేదండి, అట్లా లేదు, అందరికీ కామన్.
సో ఒక కంపెనీ వస్తే అన్ని బ్రాంచ్ల వాళ్ళు ప్లేస్మెంట్ అర్హులు, సమాన అర్హత.
అందరూ CSE లాగానే
ఒక రకంగా CSEA 15 సెక్షన్లు ఉన్నట్టు పేరు వేరే, అంతే కదా.
Exact. In my opinion it is like that. In companies also they are not differentiate
So ఎలాంటి డిస్క్రిమినేషన్ వాటి మధ్య లేదు.
లేదు.
ఇప్పుడు సైబర్ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నప్పుడు సైబర్ సెక్యూరిటీ ఏమైనా జాబ్స్ వస్తున్నాయి, కంపెనీస్ వస్తున్నాయి మీకు?
ఇప్పటి వరకు అయితే రాలేదండి అట్లా.
ఇప్పుడు DATA SCIENce కంపెనీస్ వచ్చి మా DATA SCIENce తీసుకుంటాం అండ్ ఇప్పటివరకు అయితే
అలా లేదండి. ఫ్యూచర్లో జరగవచ్చేమో కానీ ప్రస్తుతానికైతే లేదండి.
ప్రస్తుతానికైతే మనకు ఎవరు వచ్చినా కూడా అందరూ బేసిక్.
ఇంకొక విషయం అంతే. ఇంకో విషయం ఏంటంటే ఇది under graduate course. Under graduate course అనేది బ్రెడ్త్ అంటే డెప్త్కు వెళ్ళం ఏది కూడా. సో వాళ్ళకి అండర్ గ్రాడ్యుయేట్లో DATA SCIENce చేసినాడు కాబట్టి వానికి ఏదో చాలా ఎక్స్పర్టీస్ ఉంటుంది డేటా సైన్స్లో అని చెప్పేసి.